హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, గేదెల చాకరీ చేయడం అంటే చాలా ఈజీ అనుకుంటుంటారు, కానీ అది ఎంత కష్టమో నేను చూపిస్తాను చూడండి. మాకు ఇంత ల్యాండ్ ఉంది కదా, ఈ ల్యాండ్ లో కూడా గేదెలు 5 ఉన్నాయి. అయినప్పటికీ కూడా వర్షం పడితే ఎంత రొచ్చు రొచ్చుగా అవుతుందో చూడండి. ఇదంతా నేను కొయ్యలు మారుస్తూ ఉంటా, అయినా కూడా రొచ్చు మాత్రము చిన్న చిన్న తుపర్లు పడితే మాత్రం బాగా రొచ్చు అవుతుంది. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఎలా ఉందో. పాకుంది, పాకలో కూడా వర్షం చినుకులు పడి ఇదంతా బురద అవుతుంది. ఒక్కసారి అది చూడండి, మట్టి కుప్పలు చూడండి. వీటిని ఈ గోతుల్లో పోయడానికి అక్కడ పోపించాను మిత్రమా. వాటి మరి ఎప్పుడు కూడా ఇదేమో గేదెల్ని కడగడానికి కూడా అక్కడ మీరేమన్నారంటే కుర్తిగాబు అక్కడ ఉంటే అమ్మ కుర్తిగాబు మార్చండి అన్నారు. సరే కదా అని అక్కడ ఉండేది చూడండి, నేను చూపిస్తున్నాను. అక్కడ చిన్న పాకలాగా ఉంది కదా, అక్కడ ఉండేది. అక్కడ నుంచి మరి బురద ఉంది కదా అని తీసి ఇక్కడ పెట్టాను చూడండి. ఇక్కడ పెట్టినప్పుడు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఇవాళ చూడండి ఎలా ఉందో, రొచ్చు రొచ్చుగా ఉంది. కుర్తి పెట్టి గేదెను కట్టేసి కడగడం వల్ల ఇదంతా రొచ్చు అయిపోయింది చూడండి. ఇంత కష్టం ఉంటుంది మిత్రమా, గేదెల పని చూసుకోవాలి, ఈ పెండ పని చూసుకోవాలి, ఇదంతా నీట్గా ఉంచుకోవాలంటే ఎంత కష్టం అంటే అది తేలిగ్గా చూసి ఇదేం పనిలే అనే వాళ్ళకి అర్థం కాదు, చేసే వాళ్ళకి మాత్రం కంపల్సరీ అర్థమవుతుంది. కామెంట్స్ కూడా చెప్తున్నారు, అమ్మ ఎవరో ఏదో అంటారు మీరు పట్టించుకోకండి అంటున్నారు. ఎందుకంటే మాకు కూడా గేదెలు ఉన్నాయమ్మా, ఆ చాకరీ ఏంటో మాకు తెలుసు కనుక మీరు అవేం పట్టించుకోవద్దు అంటున్నారు. చూడండి ఇక్కడ కూడా ఒక గేదె ఉంది, దీని దగ్గర కూడా ఎంత గట్టిగా ఉంటుందంటే వర్షం లేకపోతే చక్కగా బండలాగా ఉంటుంది కింద, కానీ వర్షం పడేసరికి అంత చిత్తడి చిత్తడి అవుతుంది. అది కూడా సన్న జల్లు కాబట్టి చిత్తడి చిత్తడి అవుతుంది మిత్రమా. పెద్ద వాన పడింది అనుకోండి ఈ రొచ్చంతా కొట్టుకుపోతుంది, అప్పుడు ఇంకా నీట్గా ఉంటుంది మిత్రమా. ఇదిగో చూడండి, వ్యవసాయం చేసే రైతులకైతే ఈ వర్షాకాలం పర్వాలేదు, కానీ పశువులు ఉన్న రైతులకు మాత్రం చాలా కష్టమండి. ఎందుకంటే వర్షాలు పడినప్పుడల్లా బురద బురద అవుతుంది. ఈ బురద మరి బురదలో కట్టేసి ఉంటే వాటికి జబ్బులు చేస్తాయి. కాబట్టి నేనేం చేస్తానంటే ఇదిగో చాలా ఉన్నాయి 5 గేదెలే, కానీ 10-15 కొయ్యలు వేసాను చూడండి, గడ్డ పలుకులు వేసి ఉంచాను. వాటిని ఏంటంటే బురద అయినప్పుడల్లా మారుస్తూ ఉంటా. ఆ బురద ఎత్తడానికి కుదరదు, ఆ పెండంతా అందుట్లో కలిసిపోతుంది, వేసిన గడ్డి తినడానికి కుదరదు. ఎంత చాకరీ ఉంటుందంటే ఎప్పుడు ఉండేదానికంటే రెండింతల చాకరీ వర్షాకాలంలో ఉంటుంది. అయినా కూడా పశువులంటే ఇష్టపడే రైతులు కష్టాన్ని ఓర్చి కూడా పని చేస్తూనే ఉంటారు మిత్రమా. సరే, ఒక్కసారికైతే ఈ బురద అంతా ఎత్తేసి పక్కన పడేద్దాం అనుకుంటాం, కానీ వర్షాకాలం కాబట్టి బురద ఎత్తేసి నీట్గా ఉంచినా కూడా మరలా గేదెలు కట్టేస్తే మరలా బురద బురద అవుతుంది, మరలా మట్టి అంతా ఎత్తేస్తే అలాగే ఈ గొయ్యలన్నీ కూడా అలాగే అయినాయండి. నేను తీసి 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 అట్లా గొయ్యలు అవుతున్నాయి ఇక్కడ కానీ ఇక్కడ కానీ. అందుకనే అలా ఎత్తడానికి కుదరక కొయ్యలు మార్చుకున్నాం అనుకోండి కాస్త పర్వాలేదు. పాలిచ్చే గేదెల్ని బురదలో కట్టేస్తే మంచిది కాదు కదా, జబ్బులు చేస్తాయనేసి ఏం చేసామంటే ఇదిగోండి షెడ్ వేసాను చూడండి.
ఈ షెడ్ లో దాదాపుగా 3 గేదెలు పడతాయి. కాకపోతే అవి కొట్టుకుంటున్నాయి, కొమ్ములతో అటు ఇటు కొట్టుకుంటున్నాయి. నేనైతే అలా కట్టేయకుండా ఒక్కటే పాలిచ్చే గేదె, దాని లేగను మాత్రం అక్కడ కట్టేశాను. ఇదిగో అది సరిపోవట్లేదని ఇదిగో పాకేసాను చూడండి. ఇది 3 ఏళ్ళు అవుతుంది వేసి. మరి ఈ తాటాకుల పాక ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా కప్పియాలి. ఈ సంవత్సరం అయితే నేను కప్పిలేదు, ఏదో పట్టాలతో మెయింటైన్ చేద్దాం అనేసి పై పైన పట్టాలు కప్పాను మిత్రమా. ఆ పట్టాలు కప్పినా కూడా చినుకులు పడైతే బురద బురద అవుతుంది చూడండి. అందుకని ఒక్కొక్క గేదెని ఒక్కొక్క దగ్గర కట్టేస్తున్నాను. పాలిచ్చే వాటిని అయితే షెడ్లో, పాలు ఇవ్వని వాటిని బయట కట్టేస్తున్నాను. అవి మందలోకి వెళ్ళిపోతాయి మిత్రమా. గేదెలు ఉన్న వాళ్ళకి ఇంత కష్టం ఉంటుంది మిత్రమా. ఈ వర్షాకాలంలో గడ్డి కోసి తీసుకొని వచ్చినా కూడా అది నీసు వాసనకి ఎక్కువ తినవు, వేస్ట్ ఎక్కువ అవుతుంది, మన కష్టం ఎక్కువ అవుతుంది, అది తినేది తక్కువ అవుతుంది. ఇంత కష్టపడుతూ ఉంటాం. కానీ కామెంట్ పెట్టే వాళ్ళు మాత్రము ఈజీగా ఒక కామెంట్ పడేస్తారు. అయితే కష్టపడి వాళ్ళకి పశువులు ఉన్న వాళ్ళు మాత్రము చక్కగా మంచి కామెంట్ పెడతారు మిత్రమా. బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.